secunderabad Ujjaini Mahankali అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. బోనాలు సమర్పించేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు భక్తులు. బోనాలు సమర్పించేందుకు వచ్చే భక్తుల కోసం 2 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. శివసత్తుల కోసం ఆర్పీ రోడ్, బాటా షోరూం నుంచి ఎంట్రీ కల్పించారు. secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. పూర్తి అప్డేట్స్ ఆలయం దగ్గర నుంచి మా ప్రతినిధి రాధిక లైవ్ లో అందిస్తారు. రాధిక,
తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాల పండుగ ఎంతో ఘనంగా సాగుతుంది. లష్కర్ బోనాలు ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించడానికి భక్తులు ఉదయం 4 గంటల నుంచి కూడా పోటెత్తిన భక్తులు ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఇటు మంత్రులు అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు కూడా ఇటు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని బంగారు బోనాన్ని కూడా సమర్పించడం జరిగింది. పట్టు వస్త్రాలను సమర్పించి దంపతులు ఆశీర్వచనాలు కూడా తీసుకోవడం జరిగింది. సో ఉదయం నుంచి కూడా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయానికి సామాన్య భక్తులు వేలాదిగా ఇక్కడికి తరలి వస్తున్నారు. ఎంతో మంది ఇక్కడికి బోనాలు తీసుకొని బోనాలకు ప్రత్యేకంగా ఒక 2 లైన్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ లైన్లలో పూర్తి స్థాయిలో బోనాలకి ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్గా ఇవ్వడంతో ఆ లైన్లలో బోనాలు తీసుకొని రావడం జరుగుతుంది. మనం ఒకసారి విజువల్లో చూస్తున్నాము, సామాన్య భక్తులు కిక్కిరిసిన లైన్స్ లో మనకి కనిపిస్తూ ఉన్నారు. విఐపీల కోసం ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వస్తున్న ఇటు బోనాలు తీసుకొస్తున్న వాళ్ళు కావచ్చు, సామాన్య భక్తులు కావచ్చు, ఉజ్జయిని అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళంతా కూడా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా మన లష్కర్ బోనాలలో చూసినట్టయితే ప్రతి ఏడాది లక్షలాది మంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవటం, అమ్మవారికి మొక్కులు తీర్చుకోవటం, అట్లాగే బోనాన్ని సమర్పించటం అనేది మనం చూస్తూ ఉన్నాము. బోనం అంటే అమ్మవారికి మనం తినే ఆహారంలో భోజనం అనే ఒక వాడుక భాష నుంచి బోనంగా మారింది. ఆ భోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించటం అనేది కొన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఉజ్జయిని అమ్మవారికి సంబంధించి ప్రత్యేకంగా 200 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఉజ్జయిని అమ్మవారిని దర్శించుకోవటానికి రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎంతో మంది విఐపీస్ ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఉదయాన్నే ఇటు మంత్రులు అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అఫీషియల్గా అధికారికంగా పట్టు వస్త్రాలను సమర్పించడంతో పాటు ఇటు అమ్మవారికి బోనాన్ని కూడా సమర్పించడం, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ ఆధ్వర్యంలో బంగారు బోనాన్ని కూడా సమర్పించడం జరిగింది. అట్లాగే మంత్రులు సీతక్క, అట్లాగే పొన్నంతో పాటు ఇతర పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్తో పాటు ఇక్కడికి రావడం జరిగింది. సో మనం ఒకసారి విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది, కిక్కిరిసిన జనంతో లైన్లలో మనకి ఇక్కడ బోనాలను తీసుకొని ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి రావటం చూస్తూ ఉన్నాము. ఎంతో అందంగా అలంకరించిన ఈ బోనాన్ని అమ్మవారికి సమర్పించడానికి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి మహిళలు వస్తూ ఉంటారు పెద్ద ఎత్తున. మనం విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది ఎంత క్యూ లైన్స్, చాలా క్లోజ్డ్ క్యూ లైన్స్. దాదాపుగా ఈ చుట్టుపక్కలంతా కూడా టెంపుల్ ఆవరణలో 6 క్యూ లైన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. 6 క్యూ లైన్లలో 2 క్యూ లైన్లు ఎక్స్క్లూజివ్ గా బోనాల కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు విఐపీల తాకిడి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దర్శనానికి ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేకంగా విఐపీలకు కూడా ఒక లైన్ ఏర్పాటు చేయటము, దాంతో పాటు 3 గంటల వరకు శివసత్తులు ఇక్కడ ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ టైం పీరియడ్ ఇవ్వడం జరిగింది. సో శివసత్తులకి కూడా మనం విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది, శివసత్తులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పించడము, ఆ బోనంలో కూడా ఇటు స్టెప్స్ వైజ్ గా వాళ్ళు బోనాలు తయారు చేస్తూ ఉంటారు. చాలా బరువుతో ఉన్న ఆ బోనాన్ని అమ్మవారికి సమర్పించడానికి ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్ కావచ్చు ఇటు వస్తూ ఉంటారు. సో ఒక్కసారి మనం ఇక్కడ ఉన్న పబ్లిక్ తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఎక్కడి నుంచి వచ్చారో కనుక్కుందాం. హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడనే సికింద్రాబాద్ బోరబండ సైడ్ ఉంటామండి.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తారా?
ప్రతి ఇయర్ వస్తాం.
ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారి దర్శనంతో చాలా మంచిగా అనిపిస్తుంది.
మనం విజువల్లో చూస్తే ఇక్కడ శివసత్తులంతా కూడా బోనాలు తీసుకొని ఆడుతూ పాడుతూ అమ్మవారికి తన్మయత్వంతో ఇక్కడ బోనాన్ని సమర్పించడానికి వస్తున్న శివసత్తుల్ని మనం చూస్తూ ఉన్నాము. ఒకసారి పబ్లిక్ దగ్గరికి వెళ్దాము, వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. ఎంతో అందంగా అమ్మాయిలు ఏ విధంగా అయితే ఎంతో అందంగా అలంకరించుకొని ఉంటారు, అదే విధంగా ఈ బోనాన్ని కూడా ఎంతో అందంగా అలంకరించి వస్తుంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే పాషిగుట్ట.
ఎలా అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్ ఇక్కడ బోనాలు సమర్పించడం?
చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఎత్తుకున్నా మ్యారేజ్ అయినాక.
Very nice, very nice. ఎలా ఉంది బోనం ఎత్తుకుని ఇక్కడికి రావడం?
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము లోకల్ ఇక్కడే సికింద్రాబాద్లోనే ఉంటాం.
నైస్. అమ్మ, బోనం గురించి ఒకసారి చెప్తారా? ఒక్క నిమిషం ఆగండి,
లేదు.
చెప్పండి.
సోకు కాదమ్మా, ఇది చెప్పేది.
సో మనం చూస్తే ఒకసారి బోనాలు తీసుకొని చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా బోనాలను తీసుకొని ఇక్కడికి వస్తున్న విజువల్స్ చూస్తున్నాము. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
విద్యానగర్ శివం రోడ్ నుంచి.
ఎలా అనిపిస్తుంది అమ్మవారికి బోనం సమర్పించడం?
40 ఇయర్స్ నుంచి ఇది బోనం చేస్తాం, ఒడి బియ్యం తెస్తాం. అక్కడ న్యూ నల్లకుంట నుంచి వస్తామండి పిల్లలకి తీసుకొని. ఇప్పుడు వరకు మంచి చూస్తుంది అమ్మవారు మాకు. ఉజ్జయిని మహంకాళి మాతాకి జై.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విద్యాలయం నుంచి వచ్చినాము. గత 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ బోనం అమ్మవారికి అర్పిస్తాము. మాకు అన్ని ఒడి బియ్యం తీసుకెళ్తాము.
ఓడిబియ్యం తీసుకెళ్తున్నారా?
ఒడి బియ్యం ప్లస్ బోనం చేస్తాం ప్రతి సంవత్సరం, తప్పనిసరిగా చేస్తాం. కరోనా టైంలో కూడా చేస్తాం. ఇక్కడ ఇబ్బంది అయినా మాకు బాగా సహకరించారు. ఈవెన్ బోనాల టైంలో ఇప్పుడు మాకు బోనం తీసుకున్నందుకు సపరేట్ లైన్ ఇచ్చి మాకు సపరేట్ సహకారాలు కూడా బాగా అందించారు. పోలీస్ వాళ్ళు కూడా బాగా మాకు సపోర్ట్ చేశారు. దానికి చాలా ధన్యవాదాలు. ఈ కమిటీ, టెంపుల్ కమిటీ సంఘానికి కూడా బాగా ధన్యవాదాలు దానికి. Thank you.
Right. So ఒక చిన్న అమ్మాయి బోనం ఎత్తుకొని వచ్చింది. ఇంతకుముందు ఎత్తుకున్నావా, ఫస్ట్ టైమా?
3 ఇయర్స్ నుంచి ఎత్తుకున్నాం.
ఎలా అనిపిస్తుంది? బరువు లేదా బోనం?
లేదు, ప్రతిసారి మంచిగా అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది? అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు?
పోలిపాటిగడ్డ అండి మాది. మేము 40 ఏళ్ళ సంది బోనం ఎత్తుతూనే ఉన్నాను. ఇప్పుడు కూడా అంతగా ఎత్తుతూనే ఉన్నాను.
కొంచెము చాలా సంతోషం, ఆనందం అనిపిస్తుంది నాకు. ఇంకా ఆనందంగా ఉంది, అంతే.
రైట్, సో చూస్తున్నాం కదా, బోనం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి చిన్న పెద్ద తేడా లేకుండా. ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ బోనం బాగా రెడీ చేశారు?
కవాడిగూడ నుంచి వస్తున్నాము.
ప్రతి ఇయర్ చేస్తారా?
చేస్తాం, ప్రతి ఇయర్ చేస్తాం, బాగా అనిపిస్తుంది.
బోనం బాగా రెడీ చేశారు, డెకరేట్ చేశారు.
అవునా, డైలీ ఎప్పటికి ఇలానే చేస్తాం.
సో చూస్తున్నారు కదా, బోనాల పండగ అనగానే ఓన్లీ అలంకారం కాకుండా ఆ అమ్మవారికి ఎలాగైతే ఒక విమెన్ ఎట్లాగా రెడీ అవుతారో అట్లాగే అమ్మవారిని కూడా అంతే అందంగా అలంకరించడంతో పాటు బోనాన్ని కూడా అంత అందంగా తయారు చేయటం, కుంకుమ పసుపు వేప కొమ్మలతో ఎంతో అందంగా అలంకరించిన ఆ బోనాన్ని ఇక్కడ అమ్మవారికి సమర్పించడానికి చాలా దూరం నుంచి ఎంతో బరువుగా ఉన్న ఆ బోనాన్ని, బోనం కుండ కావచ్చు, రాగిది కావచ్చు, ఇటు వెండిది ఇత్తడిది ఏదైనా సరే ఆ బోనంలో అన్నము, పచ్చిపులుసు, పెరుగు, ఆకుకూరలు అట్లాంటివన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి ఆ బోనంలో వేస్తారు. ఆ బోనాన్ని సమర్పించడానికి అంత బరువుతో ఉన్న బోనమైనా కూడా చాలా కిలోమీటర్లు కిలోమీటర్లు లైన్ ఉంటుంది ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకోవాలంటే. అక్కడి నుంచి కూడా అంత క్యూ లైన్లో కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ బోనాన్ని సమర్పించడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ఒక్కొక్కరు 30-40 ఏళ్ళుగా ఆ బోనాల సమర్పణ అనేది చేస్తూ ఉన్నారు. ఆ బోనాల సమర్పణ చేసేటప్పుడు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి చిన్న పెద్ద తేడా లేకుండా రావటము, ఇక్కడ అమ్మవారికి బోనాల సమర్పణ చేయటము, అట్లాగే ఇక్కడికి వచ్చే భక్తకోటి అంతా కూడా అమ్మవారి నుంచి అమ్మవారికి మొక్కులు చెల్లించి తమ మొక్కులు చెల్లించుకొని తామంతా బాగుండాలి, కుటుంబాలు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో నిష్ఠతో పూజ చేస్తూ, ఎందుకంటే బోనం ఎత్తుకున్న వాళ్ళు ఇటు ఉపవాసం ఉదయం నుంచి కూడా ఉపవాసంతో ఉంటారు. ఆ ఉపవాసంతో ఉండి బోనాన్ని ఎత్తుకొని అమ్మవారికి సమర్పించడానికి వస్తూ ఉంటారు. సో ఈ బోనం సమర్పణ కార్యక్రమం అనేది ఉదయం 4 గంటల నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలంతా ఇక్కడికి వస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాము. ఇప్పటికీ కూడా బోనాల క్యూ లైన్ ఒక్కసారి చూస్తే కూడా మనకు అర్థమవుతుంది, సుదూర ప్రాంతాల నుంచి ఇంకా బోనాలతో మహిళలు వస్తూనే ఉన్నారు అమ్మవారికి బోనం సమర్పించడానికి. శివసత్తులు కావచ్చు, పూనకం వచ్చిన మహిళలు కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి అమ్మవారికి తమ మొక్కులు చెల్లించుకోవటానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. బోనాల క్యూ లైన్ సపరేట్గా, అట్లాగే శివసత్తులు, పూనకం వచ్చిన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపరేట్గా క్యూ లైన్స్ ఏర్పాటు చేయడంతో వాళ్ళంతా ఇక్కడికి ఆ బోనాలతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవటానికి వస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ ఈసారి ప్రతి ఏడాది కూడా కొంత ఇబ్బంది లేకుండా ఇటు మీడియా గ్యాలరీ ఏర్పాటు చేసిన తర్వాత కొంత ఇబ్బందులు లేకుండా ఉండేది. కానీ ఈసారి చాలా కంజెస్టెడ్గా కొంత మీడియాని రిస్ట్రిక్ట్ చేస్తూ కూడా కనిపిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా కొంత మీడియాకి రెస్ట్రిక్షన్స్ చెప్తూ వన్ సైడెడ్గా, అంటే ఒక సైడ్ నించునేలాగా ఇటు పర్మిట్ చేస్తున్న పరిస్థితి అయితే మనకి ఇక్కడ ఉందనే చెప్పుకోవాలి. సో ఓవరాల్గా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయానికి లక్షలాదిగా ఉదయం నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు, బోనాల సమర్పణ చేస్తూ.